సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం భాద్రపద బహుళ దశమి మంగళవారం ఆర్ద్ర నక్షత్రం సెప్టెంబర్ పదహారు తారీఖు. యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దైవప్రోత సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, జాతమగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటలకు సహస్రనామార్చనం, ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాబోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. మధ్యాహ్నం పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. ఆర్ద్ర ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో జరుగుతుంది. మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. ఈ మధ్యలో నిన్న కృష్ణ జయంతి జరిగింది కదా, ఇవాళ ఉట్ల సంబరం జరుగుతుంది. ఆ ఉట్ల సంబర ప్రయుక్తంగా సుమారుగా నాలుగు నాలుగున్నర గంటల ప్రాంతంలో స్వామివారి ఉత్సవమూర్తులు శ్రీకృష్ణ అలంకారంతో దేవేరులతో కూడి బేడాపు తిరువి ప్రదక్షిణ పురస్సరంగా తిరువీధికి వేంచేస్తారు. ఆ బయట రాజగోపురం ముందుకు వచ్చిన తర్వాత ఆ రాజగోపురం పైన స్వామివారిని వేంచేపు చేసి అంతకుముందు ఆ ఏర్పరిచి సిద్ధపరిచినటువంటి ఉట్టిని ఒక ఆ యాదవ వంశానికి చెందినటువంటి ఓ అబ్బాయి ఆ ఉట్టిని కొట్టడానికి ఉద్యుక్తుడవుతూ ఉంటే ప్రధానార్చకుల వారు ఆ ఉట్టిని లాగుతూ ఉంటారు. ఆ ఉట్టి కొట్టడం అనేటువంటి ఉత్సవాన్ని అనుకరిస్తారు అక్కడ. అది జరిగిన తర్వాత స్వామికి క్షీర నివేదన జరిపించి ఆ క్షీర వినియోగమైన తర్వాత మంగళ నీరాజనం చేసి ఆ గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా ఆలయంలోకి ప్రవేశిస్తారు స్వామివారు. అదైన తర్వాత ఆస్థాన మండపంలోకి వేయించేసిన తర్వాత కుంభారతి, ఆళ్వారికి శ్రీ శటారి సమర్పణం అయిన తర్వాత బేడా ప్రదక్షిణ పూర్వకంగా ఏకాంత సేవా పురస్సరంగా స్వామివారు ఆ ప్రధాన ఆలయంలోకి వేయించేస్తారు. అలంకార విసర్జన స్వామివారు వేయించేసిన తర్వాత రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. ఏడు గంటల నుంచి రాత్రి ఆరాధన ఆరంభమవుతుంది. సాయంకాలం సహస్రనామార్చనం ఈనాడు నిలుపుదల చేయబడుతుంది. భక్తులు గమనించవలసిందిగా, ఉత్సవ ప్రయుక్తంగా గమనించవలసిందిగా మనం చేస్తున్నాం. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు.
ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. తొమ్మిది గంటలకు ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.